నమస్తే, హలో RMP చలో హైదరాబాద్ పేరిట ఆర్ఎంపీల ఆత్మగౌరవ సభ అయితే Hyderabad ఇందిరా పార్క్లో వైభవంగా ముగిసిందనుకోవచ్చు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఎమ్మెల్సీ కోదండరాం హాజరయ్యారు. మనతో పాటు వైద్య సంఘాల అధ్యక్షులు వెంకటరెడ్డి గారు ఉన్నారు. చాలా అద్భుతంగా మునుపెన్నడూ చూడని విధంగా మీరు అనుకున్నది సాధించేందుకు ఇది ఒక తొలి మెట్టు అనుకోవచ్చు. ఏం చెప్తారు ఈరోజు సభను ఉద్దేశించి?
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతంగా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, వివిధ సంఘాల నాయకులు సుమారుగా పదివేల చినుకు పైననే ఈ సమావేశానికి వచ్చినందుకు వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఆకాంక్షను ఎన్నో అడ్డంకులు, విమర్శలు, ప్రతి విమర్శలు పోగొట్టుకోలేని పో ఆర్థికంగా అన్నీ వెనకబడిపోయినా కానీ ఈ కొన ఊపిరి వరకు ఈ సమస్యను పరిష్కరించే దిశలా ఎప్పుడో న్యాయం జరుగుతుందని ఆశ ఉండే ఆ ఆశ ఈరోజు ఖచ్చితంగా పిసిసి ప్రెసిడెంట్ శ్రీ గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు ఎమ్మెల్సీ మరియు అదేవిధంగా గౌరవ శ్రీ కోదండరామ్ గారు ఎమ్మెల్సీ ఉద్యమ నాయకులు మా గురించి ఆరు నెలల నుంచి నిరంతరం కాంగ్రెస్ ప్రభుత్వంతో, అధికారులతోటి, వైద్యాధికారులతోటి చర్చించి రాత్రనక పగలనక ఎన్నో దఫాలుగా తిరిగి తిరిగి ఈరోజు ఈ సభ జరపడానికి శాయశక్తుల నా వంతుగా మహిళా మహిళా వైద్యులు మరియు నా తోటి ఆర్ఎంపీ సోదరులు, గ్రేటర్ Hyderabad అధ్యక్షులు కానీ, వివిధ జిల్లాల ప్రెసిడెంట్లు, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్ జిల్లా, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా, వివిధ నా జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు సహాయ సహకారాలు అందించి ఈ సభను విజయవంతం చేసి ఎట్టి పరిస్థితుల ఆర్ఎంపీలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు మాత్రం ఒక ఆశగా మాత్రం కలిగింది.
అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మీకు రాజశేఖర్ రెడ్డి గారు ఒక జీవోని విడుదల చేశారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి దృష్టికి ఖచ్చితంగా నేను తీసుకువెళ్తానని చెప్పి టీపీసీసీ అధ్యక్షుడు కూడా చెప్పారు. ఏమైనా కొత్త ఆశలు చిగురిస్తూ ఉన్నాయా?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ మేము జీవోలను పెట్టి పూర్తిగా వివరణ ఇచ్చినాం, ఆల్రెడీ సీఎం పేజ్కి పంపినాం. మా మీకు ఇంకో విషయం మా తోటి సోదరులందరికీ తెలియదు, నిన్ననే ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా హెల్త్ మినిస్టర్ గారు ఖచ్చితంగా వీళ్ళని గుర్తించాలని చెప్పి ఎండాజ్ చేసి పంపించిర్రు. కమిటీ ఏర్పాటవుతుంది. ఆ కమిటీలో కూడా ఆర్ఎంపీ వైద్య సంఘాలను కూడా ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పినాం. మమ్మల్ని కూడా ఆ కమిటీలో ఖచ్చితంగా చేరుస్తారు, న్యాయం జరుగుతుందని చెప్పి కోరుతున్నాం.
ఈరోజు ఈ సభకు వేలాదిగా ఆర్ఎంపీలు తరలి వచ్చారు. సరే, సంఘాలు వేరైనప్పటికీ సంఘ నాయకులంతా ఒక దగ్గర చేరారు. నేను చూశాను, చాలా వరకు మీ సంఘం నుంచి పెద్ద ఎత్తునే తరలి వచ్చినట్టున్నారు. బళ్ళు కట్టుకొని, బైకులు వేసుకొని, ఆటోల్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతమంది వచ్చారు?
మా సంఘం నుంచి ఖచ్చితంగా సుమారుగా ఎనిమిది వేల చినుకు వచ్చిర్రు. టోటల్గా మొత్తం వివిధ సంఘాల నాయకులు అందరూ కలిసి పదిహేను వేల పైచిన్కే ఉంటారు ఈరోజు సమావేశంలో. అయితే వివిధ జిల్లాల నుంచి బండ్లు కట్టుకొని కాదు, వాళ్ళ సొంత ఖర్చులతోటి ఎవ్వరికీ ఆశించకుండా క్లినిక్లు బంద్ చేసి మహిళామణులు, నా తోటి ఆర్ఎంపీలు వివిధ జిల్లాల నుంచి తుఫాన్లల్లా, బస్సులల్లా, ఆర్టీసీ బస్సులు కట్టుకొని వచ్చారు సార్, కార్లు, తుఫాన్లు చాలామంది వచ్చారు. వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా సంఘం తరఫున, నా తరఫున నాకు ఇంత ఇన్ని రోజులుగా అండదండగా వండుకుంటూ వాళ్ళకు ఈ కోరిక ఖచ్చితంగా తీర్చాలని నా మనసులో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఈ సహాయ సహకారాలు ప్రభుత్వంతో తీసుకొని ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేటట్టుగా దాంట్లో ప్రత్యేకంగా ఒక పాత్ర పోషిస్తా. ఈ ఉమ్మడి వేదికలు కానీ జేఏసీలో కానీ ఖచ్చితంగా వెంకటరెడ్డి ప్రత్యేక పాత్ర పోషించి వీళ్ళందరికీ న్యాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇందాక వక్తలు అందరూ చెప్పారు, పీసీసీ అధ్యక్షుడు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఆర్ఎంపీ పిఎంపీల మీద దాడులు జరుగుతున్నాయి, వైద్యాధికారుల దాడులు, అవి ఆపే విధంగా ముఖ్యమంత్రితో మాట్లాడతాము, అట్లానే మితిమీరి వైద్యం చెయ్యకూడదు అని చెప్పి మీకు కూడా ఆయన ఒక సూచన చేశారు.
మీకు తెలుసు గోపి గారు, మీకు ఇంతకుముందే గతంలో ఎన్నో మనము సంఘటన ఎన్నో మీటింగ్లు పెట్టుకున్నాం, ఎన్నో మీటింగ్ల హద్దు మీరి వైద్యం చేయొద్దు, ప్రాథమిక చికిత్స వరకే వైద్యం చేయాలి, మన లోబడే వైద్యం చేయాలి, పేద బీద ప్రజలకు తక్కువ ధరలతోటి ఖర్చులతోటి తక్కువ వైద్యం తక్కువ ధరలతోటి వైద్యం చేయాలని మేము ఎన్నోసార్లు చెప్పినాం, అదే చెప్తున్నాము. ఈరోజు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా దాడులు ఆపడానికి ఛాయశక్తుల ప్రయత్నం చేసి ఈ రోజు నుంచే నేను దాన్ని పరిగణలోకి తీసుకుంటా అని చెప్పి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో ఆల్మోస్ట్ ఒకటి రెండు సంఘాలు తప్ప మిగిలిన సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పాటైనట్టు ఈరోజు స్పష్టంగా తెలిసింది. ఆ ఒకటి రెండు సంఘాల నాయకులకి ఏమన్నా చెప్పదలుచుకున్నారా ఒక సీనియర్ నాయకుడిగా?
ఈరోజు ఈ జనసమూహం చూసే వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి, మాతోటి ఏ విధంగా అవుతుంది, ఎంతవరకు సాధిస్తాము అని చెప్పేసి. ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు వాళ్ళని పిలిచినాం, రాలేదు. వాళ్ళు రాకుండా విమర్శలు నా మీద ప్రత్యేకంగా వాట్సాప్లలో, వివిధ గ్రూప్లలో ఇష్టానుసారంగా వాళ్ళకు భాష చెప్పరాని భాషలలో ఈ ఈ సభకు రాకుండా ఆటంకం చేయడానికి శతవిధాల ప్రయత్నం చేసిర్రు. అయినా కానీ వీళ్ళు ఏదో విధంగా ఖచ్చితంగా పోవాలి సభకు అనేది వీళ్ళు శాయశక్తుల సహకారంతో, మిత్రుల సహకారంతో, పోలీసు వారు సహకరించిండ్రు. అందరితోటి ఇంత పెద్ద జనం వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళు ఏమన్నా అనుకుంటే వాళ్ళ విజ్ఞత కొదిలేద్దాం. వాళ్ళు ఎన్నో విధాలుగా విమర్శిస్తుంటేనే మనం ఎదుగుతుంటాం. చాలామంది విమర్శించేటోళ్ళు ఉంటారు. వెంకటరెడ్డిని వంద వంద మంది మంచోడు అనొద్దు, డెబ్బై మందే మంచోడు అనాలి. ముప్పై మంది మన గురించి విమర్శించుకున్నా దాని గురించి పట్టించుకునేది లేదు. మనం ఏం చేస్తున్నాం అనేది మన అంతరాత్మకు తెలుసు కాబట్టి అంతరాత్మ సాక్షిగా మనం పనిచేయాలి, శాయశక్తుల పనిచేయాలి. విమర్శించేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సంఘం గురించి ఏ విధంగా పనిచేస్తున్నావు, సంఘటితంగా సంఘ సభ్యుల గురించి ఏ విధంగా పనిచేస్తున్నావు అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. దానికి నేను కట్టుబడి ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ పోరాటంలో ఎప్పుడు ఆగను. వీళ్ళందరికీ నా నా వెంట ఉన్న పద్ ఇరవై సంవత్సరాల నుంచి నా వెంట ఉన్నారు. ఆ ఇరవై సంవత్సరాల నుంచి నా వెంట ఉన్న వాళ్ళకి నేను ఖచ్చితంగా ఇది ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి అందరికీ శాయశక్తుల ప్రభుత్వం నుంచి పోరాడి అందరికీ వచ్చే విధంగా, అందరికీ సర్టిఫికేట్లు, ఐడి కార్డులు వచ్చే విధంగా పనిచేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
ఈ సభలో చాలా తక్కువ మంది మహిళా ఆర్ఎంపీలు కనిపించారు. అది కూడా మీ సంఘం నుంచి అని నేను అనుకుంటూ ఉన్నాను.
ఎస్, ఎందుకనంటే కొందరు అనివార్య కారణాల వల్ల కొందరు రాలేరు, కొందరు దూర ప్రాంతం కాబట్టి రాలేరు, కొందరు ఏంటంటే ఈ ఎండకు, కొందరు ఆరోగ్యాలు బాగలేక కొందరు రాలేరు. కాబట్టి వచ్చిన కాడికి మెయిన్ నేను కార్యవర్గాన్ని పిలిచిన, సభ్యులను క్షేత్రస్థాయిలో పల్లెల్లో తాండాలు ఉన్న సభ్యులను పిలవలే, ఓన్లీ కార్యవర్గ సభ్యులను పిలిచిన. వీళ్ళంతా కార్యవర్గం, వీళ్ళంతా కార్యవర్గం అని అంటే వీళ్ళు ఒక బాధ్యతతో పనిచేస్తున్నారు, సంఘానికి కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ గురించి నేను అండదండగా ఉంటానని కోరుతాను, చెప్తాను.
రైట్, మీ మీరు అన్నట్టు వక్తలు చెప్పినట్టు మీ హక్కుల సాధన జరిగితే అందరినీ పిలిచి ఒక మంచి దావత్ ఇవ్వాలి మీరు.
తప్పకుండా సార్. అది అది ఇట్లా అట్లా దావత్గా సార్. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు నెలల్లో కమిటీ చేసి ఈ రెండు నెలల్లో జీవో ఇంప్లిమెంట్ అయిన తర్వాత మనం పెద్దమ్మ గుడి దగ్గరన, లేకపోతే రేణుక ఎల్లమ్మ దగ్గరన, లేకపోతే గండిపేట గండమ్మ గండి మైసమ్మ దగ్గరన ఎట్టి అక్కడ సంఘ సభ్యులు అందరం పెట్టి బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున గ్రేటర్ Hyderabad లో మంచి పార్టీ పెట్టుకుందామని చెప్పి మీ ద్వారా.
ఫైనల్గా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ధర్నా చౌక్లే అవసరం లేదని గత ప్రభుత్వాలు చెప్పాయి. ఇదే ధర్నా చౌక్లో ఆత్మగౌరవ సభ మీరు పెట్టుకోగలిగారు.
ఇది ఫస్ట్ టైం సార్ ఈ ప్రభుత్వంలో ఆత్మగౌరవ సభ పెట్టడం ఈ ధర్నా చౌక్ దగ్గర ఫస్ట్ టైం. ఎన్నో ప్రభుత్వాలు ధర్నా చౌక్నే ఎత్తేయాలని చెప్పి వాళ్ళు చూసిన వాళ్ళు. ఈ గత ప్రభుత్వము ప్రభుత్వాలకు మేము వ్యతిరేకంగా సార్, మాకు కావాల్సింది అన్ని ప్రభుత్వాలకు మేము అనుకూలంగానే ఉంటాము. ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఇది వ్యక్తి వేరే, వ్యవస్థ వేరే, వ్యక్తి వేరే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ధర్నా చౌక్లో మాత్రం తొలి అభినందన సభ, ఈ ఆత్మగౌరవ సభ ఏ విధంగా ఏర్పాటు చేశామో అదేవిధంగా సీఎం గారికి, మా హెల్త్ మినిస్టర్ గారికి ఆ అభిమా అభినందన సభ కూడా ఏర్పాటు చేస్తాం అతి తొందరలో.